Hi friends, welcome to my channel. ఆనంది విషయంలో అలేఖ్యకు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన ఆదిత్య షాక్లో జీవన. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేం పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక ఆదిత్య అయితే సునందతో మాట్లాడుతూ ఉంటాడు. అలేఖ్యని గనక ఇంట్లోంచి పంపించాలి అంటే ఖచ్చితంగా ఆనందికి నిజం చెప్పి తీరాలి. ఇప్పటికే తన ముందు ఒక దోషిలా నిలబడుతున్నాను. రోజు రోజుకి తన మంచితనం ముందు నేను దిగజారిపోతున్నాను. నా భార్యని మోసం చేస్తున్నానన్న గిల్టీ ఫీలింగ్ నన్ను నిలబడనివ్వలేం లేదు. ఆనంది ఎదురుగా నిలబడి మాట్లాడలేకపోతున్నాను. ఆనంది ఎదురుగా నుంచుని తనతో సంతోషంగా అసలు ఒక్క నిమిషం కూడా మాట్లాడలేక ఇలా మౌనంగా ఉండవలసి వస్తుంది. అది మీరు తీసుకున్న మాట కారణంగా. ఇప్పుడు ఇంట్లోంచి అలేఖ్యను పంపించేస్తాను అంటున్నారు. రేపన్న రోజు నిజం తెలిసినప్పుడు మీరు ఇలా ఎలా చెయ్యగలిగారు? తనకి గతం గుర్తు లేదు. అలాంటప్పుడు మీరు ఒకప్పుడు ప్రేమించిన అమ్మాయి కదా, మరి అమ్మాయి మీద జాలి లేకుండా మీ ఇష్టం వచ్చినట్టు నిర్ణయాలు తీసుకుని మీరు ఎలా బయటికి పంపించేశారు ఆదిత్య గారు అంటూ ఆనంది అడిగితే ఆ ప్రశ్నకి నేను ఏ సమాధానం చెప్పాలి? అందుకనే అలేఖ్యను బయటికి పంపిస్తాను అంటే నేను వద్దని చెప్తున్నాను. తనకంటూ గతం గుర్తొచ్చిన తర్వాత తనకి అన్నీ అర్థమయ్యేలా చెప్తాను. ఇప్పుడు ఆనంది నా భార్య, నేను ఆనందికి అన్యాయం చెయ్యలేను. నువ్వు నీ మనసు మార్చుకుని వేరే మంచి వాళ్ళని చూసి పెళ్లి చేసుకోమని చెప్పేస్తాను, అంతే తప్ప ఆనందికి మాత్రం ఎలాంటి అన్యాయం చెయ్యను అంటూ ఆదిత్య చెప్పంగానే, సరే ఆదిత్య, నువ్వు ఈ మాట అంటున్నావు కాబట్టి మాకు చాలా సంతోషంగా ఉంది. నువ్వన్న మాటకి ఇక మాకు ఎలాంటి దిగులు ఉండదు అంటూ చెప్తూ ఉంటారు సునంద శశికాంత్ అయితే. ఇక ఇంతలో ఆదిత్య అయితే ఇలా మాట్లాడుతూ ఉండంగానే ఆనంది అయితే కిందికి వస్తుంది. ఇక వీళ్ళ ముగ్గురిని చూసి, మీకోసమే వెతుకుతున్నాను ఆదిత్య గారు, మీరు నైట్ పడుకునేటప్పుడు పాలు తాగుతారు కదా, మీకే పాలు తీసుకువస్తున్నాను. మీరు రూమ్లో లేకపోయేసరికి ఎక్కడికి వెళ్ళారని చూస్తున్నాను అంటూ ఇక ఆనంది అనంగానే, నేను మమ్మీ డాడీతో మాట్లాడడానికి వచ్చాను ఆనంది, పద వస్తున్నాను అంటూ ఆదిత్య అయితే ఇక చెప్తూ ఉంటాడు. ఇక ఆదిత్య ఆనంది ఇద్దరూ కూడా రూమ్లోకి అయితే వెళ్తారు. ఇంతలో ఇక ఆనంది అయితే పాలైతే ఇస్తుంది. ఇక పాలు తాగిన తర్వాత ఇంకా ఆదిత్య అయితే చెప్తూ ఉంటాడు, ఈరోజు నువ్వు గనక ఆ చీర ఇచ్చి అమ్మని మీ మీ అమ్మగారిని ఒకటి చేసి ఉండకపోతే ఎప్పుడూ అలాగే గిల్టీ ఫీలింగ్తో ఉండేవాళ్ళు. ఈరోజు మీ జ్యోతమ్మని కాపాడడం కోసం నువ్వు చాలా మంచి పని చేశావు. కానీ నువ్వు తీసుకునేటప్పుడు ఆ చీర బాగానే ఉంది కదా, మరి ఆ చీర ఇప్పుడు ఎలా కాలిపోయింది ఆనంది అంటూ అడుగుతూ ఉంటాడు ఆదిత్య అయితే. అదే నాకు అర్థం కాలేదు ఆదిత్య గారు అంటూ ఆనంది అయితే చెప్తూ ఉంటుంది. నన్ను క్షమించండి ఆదిత్య గారు, ఆ చీర కాల్చింది జీవన. ఆ విషయం మీకు తెలిస్తే మీరు మళ్ళీ బాధపడతారేమో, మీ తమ్ముడికి ఇలాంటి భార్య వచ్చిందని ఫీల్ అవుతారేమన్న ఉద్దేశంతో మీ దగ్గర నిజాన్ని దాచిపెడుతున్నాను, లేకపోతే మీ దగ్గర నిజాన్ని ఎప్పుడో చెప్పేదాన్ని అంటూ ఇక చె అనుకుంటూ ఉంటుంది తన మనసులో ఆనంది అయితే. ఇంతలో ఇక ఆదిత్య అయితే అడుగుతూ ఉంటాడు, ఏమైంది ఆనంది, ఎందుకు అలా దిగులుగా ఆలోచిస్తున్నావు? నాతో ఏదైనా చెప్పాలి అనుకుంటున్నావా? నా దగ్గర ఏదైనా నిజాన్ని చెప్పలేక ఇబ్బంది పడుతున్నావా? అదేమీ లేదు ఆనంది, నువ్వు ఏం చెప్పాలన్నా నాతో స్వతంత్రంగా చెప్పొచ్చు, నేనేమీ అనుకోను అంటూ ఆదిత్య అనంగానే మీతో చాలా విషయాలు చెప్పాలి, కానీ అందుకు టైం అంటూ రావాలి. అప్పటి వరకు మిమ్మల్ని ఇలా మోసం చేస్తున్నానన్న గిల్టీ ఫీలింగ్ నాలో పోవడం లేదు అంటూ ఆనంది అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక ఆదిత్య కూడా నిన్నైతే అన్నీ చెప్పమని అడుగుతున్నాను, కానీ నేను నీ దగ్గర నిజాన్ని దాచిపెడుతున్నాను అంటూ ఆదిత్య కూడా తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇంతలో వీళ్ళిద్దరూ మాట్లాడుకునేటప్పుడే అలేఖ్య అయితే వస్తుంది. అక్క, బావగారు ఎలాగో గెస్ట్ రూమ్లో పడుకుంటారు కదా, మనిద్దరం ఇక్కడే పడుకుందామా లేకపోతే మనమే గెస్ట్ రూమ్లో పడుకుందామా అంటూ ఇక అప్పుడే ఆనంది అయితే సరే అలేఖ్య, మనిద్దరం గెస్ట్ రూమ్లోనే పడుకుందాము అంటూ ఇక చెప్తూ ఉంటుంది ఆనంది. అవసరం లేదు ఆనంది, నేనే గెస్ట్ రూమ్లో పడుకుంటాను, మీ ఇద్దరూ ఇక్కడ పడుకోండి అంటూ అనంగానే అప్పుడే సునంద అయితే వస్తుంది. ఏంటి ఆదిత్య నువ్వు మాట్లాడేది, నువ్వు గెస్ట్ రూమ్లో పడుకోవడం ఏంటి? ఇంతకు ముందు అంటే మీ ఇద్దరి మధ్య ఎలాంటి భార్యాభర్తల బంధం లేదు, ఇప్పుడు మీ ఇద్దరూ ఒక్కటయ్యారు. అలాంటప్పుడు మీ ఇద్దరూ ఇలా వేరువేరుగా పడుకుంటే ఇంట్లో ఉన్న పని మనిషి కూడా ఏమనుకుంటుంది? నలుగురితో నాలుగు రకాలుగా చెప్తుంది. అది నాకు ఇష్టం లేకే ఉదయం నేను పద్మమ్మతో చెప్పాను, దివ్యని తీసుకువెళ్ళమని. కానీ నువ్వు వినిపించుకోలేదు. కానీ ఇప్పుడేంటి ఇలా మాట్లాడుతున్నావు? మీ ఇద్దరూ ఇలా వేరువేరుగా ఉంటాను అంటే నేను సహించలేను. దివ్య నా దగ్గర ఉంటుంది, నువ్వు ఆనంది ఇక్కడే కలిసి ఉండాలి అంటూ చెప్పంగానే, లేదత్తయ్య, నేను అక్క దగ్గర తప్ప ఎవరి దగ్గర ఉండలేను. అవసరమైతే నేను గెస్ట్ రూమ్లో ఒక్కదాన్నే పడుకుంటాను. అక్కడ అక్క బావగారు దూరంగా ఉండడం మీకు ఇష్టం లేకపోతే వాళ్ళిద్దరినీ ఇక్కడే పడుకోమనండి అంటూ చెప్పంగానే, అయ్యో నువ్వేమీ బాధపడవలసిన అవసరం లేదు దివ్య, అత్తయ్య గారు ఏదో నార్మల్గా అన్నారంతే, నేను సర్ది చెప్తాను కదా, నువ్వు ఇక్కడే ఉండు అంటూ ఇక సునందన అయితే బయటికి తీసుకువస్తుంది ఆనంది. అత్తయ్య, తనకి ఇప్పుడు గతం ఏంటో తెలియదు కదా, తను ఒకరితి పడుకున్నా ఒకవేళ అర్ధరేత్రులు ఎక్కడికైనా వెళ్ళిపోతే ఇబ్బంది అవుతుంది కదా, అప్పుడు చాలా మనం ప్రమాదంలో పడతాము. ఎందుకంటే ఇప్పటి వరకు తను మన దగ్గరే ఉంది, తనెవరో కూడా తెలియదు. ఒకవేళ తన వాళ్ళకి ఎప్పటి వరకు తను మన దగ్గరే ఉంది, ఇప్పుడు కనిపించడం లేదని చెప్పినా వాళ్ళు నమ్మరు. మళ్ళీ లేనిపోని అనుమానాలు, లేనిపోని తలనొప్పులు. అదేదో మన దగ్గరే ఇక్కడే ఉంచుకుంటే ఎలాంటి ఇబ్బంది ఉండదు కదా అత్తయ్య. తనకి నయమయ్యే వరకు తనని చూసుకునే బాధ్యత నేను తీసుకున్నాను కదా, ఆ బాధ్యత వదులుకోలేను అంటూ చెప్తూ ఉంటుంది ఇక ఆనంది అయితే. ఆనంది, నీ దగ్గరేమో నిజం చెప్పలేకపోతున్నాను, అలాగని అలేఖ్య కారణంగా మీ ఇద్దరి మధ్య దూరం పెరుగుతూ ఉంటే చూడలేకపోతున్నాను, ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు ఆనంది అంటూ తన మనసులో అనుకుంటూ సునంద అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆదిత్య గారు, మీరు గెస్ట్ రూమ్లో పడుకోండి, నేను అలేఖ్య ఇక్కడ పడుకుంటాము అంటూ అనంగానే, అదేంటి ఆనంది అలేఖ్య అంటున్నావు అంటూ ఆదిత్య అయితే అడుగుతూ ఉంటాడు. అవును దివ్య కదా, మర్చిపోయి ఏంటో నాకు అలేఖ్య అని పేరు వచ్చింది, అలా ఎలా అన్నానో నాకు కూడా అర్థం కావడం లేదు ఆదిత్య గారు అంటూ ఆనంది అయితే చెప్తూ ఉంటుంది. సరే ఆనంది, నేను వెళ్తున్నాను అంటూ ఆదిత్య అయితే తన బెడ్రూమ్లో ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో ఇక ఆనంది అలేఖ్య ఇద్దరూ కూడా పడుకుంటారు. ఇక ఆనంది నిద్రపోతుంది అనుకున్న అలేఖ్య అయితే ఇక జీవన దగ్గరికి అయితే వస్తుంది. జీవన, చూసావా నేను ఎలా ప్లాన్ చేశానో? ఇంకెప్పటికీ వాళ్ళిద్దరూ భార్యాభర్తలుగా కలిసి ఒకే రూమ్లో ఉండే అవకాశం లేకుండా చేశాను. ఇంకెప్పుడు సునంద గారు కూడా ఇక అలేఖ్య ఇక్కడ ఉంటుంది, ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలన్న మాట అనరు. అలాగే ఆనంది ఆదిత్య కలిసి పడుకోవాలి అన్న మాట కూడా అనరు. అందుకనే నేను ఇలా ప్లాన్ చేశాను, ఆదిత్యాని పూర్తిగా నా వైపు తిప్పుకుంటాను, ఆదిత్యాని నా సొంతం చేసుకుంటాను అంటూ ఇక అంటూ ఉంటుంది అలేఖ్య అయితే జీవనతో. ఇంతలో ఇక నిద్ర పట్టక బయటికి వచ్చిన ఆదిత్య అయితే అలేఖ్య మాటలైతే వింటాడు. అంటే అలేఖ్య ఇంత దుర్మార్గంగా ఆలోచిస్తుందా? అలేఖ్య ఆనంది పట్ల ఇన్ని కుట్రలు చేస్తుందా? ఆనందిని ఎలాగైనా పంపించేయాలని చూస్తుందా? అసలు ఆనంది తనకి ఏమన్యాయం చేసిందని అంటూ ఇక ఒక్కసారిగా అలేఖ్య అని కోపంగా అరిసేసరికి ఇక అప్పుడే ఆనందికి కూడా మెలకు వచ్చి బయటకైతే వస్తుంది. ఏంటి నువ్వు నటిస్తున్నావా? ఇన్ని రోజులు పాపం గతం గుర్తు లేదని, నువ్వు మా కారణంగా ఎంతో ఇబ్బంది పడుతున్నావని మేము చాలా కంగారు పడ్డాము, నీ మీద జాలి పడ్డాము. కానీ నువ్వు చేసిన పనేంటి? అసలు ఆనంది నీ కోసం ఎన్ని త్యాగాలు చేసింది, నీ కోసం తన జీవితాన్ని కూడా పట్టించుకోకుండా నీకు నయమయ్యేంత వరకు మేమిద్దరం భార్యాభర్తలుగా ఒకటవ్వకూడదనే ఉద్దేశంతో నాకు తను దూరంగా ఉంటుంది. నువ్వేం చేస్తున్నావు? తనని ఎలాగైనా ఇంట్లోంచి పంపించాలని చూస్తున్నావు అంటూ అడుగుతూ ఉండంగా ఆనంది అయితే అడుగుతుంది, ఏంటండి దివ్య నన్ను పంపించాలని చూడడం ఏంటి అంటూ అడగంగానే, నన్ను క్షమించు ఆనంది, ఇప్పటి వరకు నీ దగ్గర నిజాన్ని దాచిపెట్టాను, ఇక మీదట దాచిపెట్టి తప్పు చెయ్యలేను. తన పేరు అలేఖ్య, తను నేను మన పెళ్లికి ముందు ప్రేమించుకున్నాము, మేమిద్దరం పెళ్లి కూడా చేసుకోవాలి అనుకున్నాము. కానీ యాక్సిడెంట్ అయిన కారణంగా తన తల్లి తండ్రి తనకి వేరే పెళ్లి కుదిర్చారు. నాకు మా మమ్మీ డాడీ నీకు నాకు పెళ్లి చేశారు. ఇక ఎవరి జీవితాలు వాళ్ళ వైపుని అని నేను అనుకున్నాను. కానీ తను ఏ కారణంగా పెళ్లి చేసుకోలేదో నాకు తెలియదు. కానీ ఇప్పుడు మాత్రం నిన్ను నన్ను విడదీయాలని చూస్తుంది. నేను చూస్తూ చూస్తూ ఎలా సహిస్తాను? నేను ఎట్టి పరిస్థితిలో కూడా సహించలేను అంటూ ఇక ఆదిత్య అయితే అనంగానే ఆ మాటకి అలేఖ్య అయితే, అదేంటి ఆదిత్య, ఇప్పటికీ నీ మనసులో నేనే ఉన్నాను కదా, మరి ఆనంది ముందు ఎందుకు అలా మాట్లాడుతున్నావు అంటూ అడుగుతూ ఉంటుంది. నా మనసులో నువ్వున్నావని నేను చెప్పానా నీకు? మనమిద్దరం ప్రేమించుకున్నది గతం. ఇప్పుడు నా ప్రపంచం నా భార్య ఆనంది. నా భార్యని తప్ప నేను ఎవరిని ప్రేమించడం లేదు. కేవలం నీ మీదున్న జాలితో మా మమ్మీ కారణంగా నువ్వు గతం మర్చిపోయి ఈ పరిస్థితిలో ఉన్నావన్న ఒకే ఒక్క కారణంతో నీ మీద జాలిపడి ఇంట్లో ఉండనివ్వడానికి ఒప్పుకున్నాను తప్ప నేను నిన్ను ప్రేమించినందుకు, నీ మీద మోజుతోనో ఇంట్లో ఉండమనలేదు. చూడు, నా భార్య విషయంలో ఇంత కుట్ర చేస్తున్న నువ్వు ఇంట్లో ఉండడానికే వీల్లేదు, బయటికి వెళ్ళిపో అంటూ ఆదిత్య అయితే అనంగానే ఆ మాటకి జీవన్ కూడా షాక్ అయిపోతుంది. ఇదేంటి ఇలా రివర్స్ అయిపోయింది, ఆనంది ఇంట్లోంచి వెళ్ళిపోతుంది అనుకుంటే ఈ అలేఖ్యనే బయటికి పంపించేసేలా ఉన్నారు అంటూ ఇక జీవన్ అయితే షాక్లో ఉండిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఇలాగే జరగబోతుంది. మరి మా వీడియో కనుక మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేం పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసే.